వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
అప్పుడే చేసిన వేడి బిర్యానీలో ఒక మంచి చికెన్ పీస్ పెట్టుకొని అలా ఒక పెద్ద బైట్ తీసుకొని నోట్లో పెట్టుకుంటే ఆ టేస్టే వేరు.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో నేను సండే రోజు షూట్ చేశానండి. సండే అంటేనే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటేనే సండే కదా. అసలు చెప్పాలంటే చిన్నప్పుడు నాన్ వెజ్ ఓన్లీ సండే రోజు చేసేవారు. అలా సండే రోజు బయటికి వెళ్తే ఆ వీధి వీధంతా గుమగుమలాడిస్తూ ఉంటారు అందరూ నాన్ వెజ్తో. ఇప్పుడు తలుచుకున్నా కానీ నాకు ఆ ఫీలింగ్ బాగుంటుంది చాలా. సో సండే వచ్చిందంటే ఏం చేస్తాం యూజువల్గా మేమైతే సండే వస్తే మధ్యాహ్నం ఏం వండుకుందామా అని ఆలోచిస్తాం. ఆలోచించి food యాప్స్ అన్నీ ఓపెన్ చేస్తాం, ఏమైనా ఆర్డర్ చేసేసుకుందాము, ఎందుకు కష్టపడటామని. food యాప్స్ అన్నీ చెక్ చేశాక ఆఖరిలో బిర్యానీ చూస్తాం. ఆ బిర్యానీ సరే చూద్దాం, అన్ని హోటల్స్లో చెక్ చేసి అబ్బా ఇప్పుడు ఇంత ప్రైస్ పెట్టాలా బిర్యానీకి, మనమే చేసేద్దాంలే అని రంగంలో దిగేస్తాం. అలా చేసిన బిర్యానీ ఇది. ఇది పెద్ద కష్టమైన బిర్యానీ ఏం కాదు, అందరూ చేయగలిగింది, అందరూ చేస్తూ ఉంటారు కూడా ఇలాంటిది ఒక స్టైల్. ఇది ప్రెషర్ కుక్కర్లో నేను చేసిన ఒక బిర్యానీ. ఎలా చేశానో చెప్తాను మీకు. ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసి చెక్క, లవంగం, యాలకులు ఒక రెండు రెండు వేసి, ఒక 2 బిర్యానీ ఆకులు వేసేసి, ఒక పెద్ద ఉల్లిపాయలు ఒక 2 కట్ చేసి సన్నగా కట్ చేసి ఆయిల్లో వేసేయండి. అది కొంచెం ఫ్రై అయిన వెంటనే అలా జింజర్ గార్లిక్ పేస్ట్ రెడీగా ఉంటుంది, అది తీసి అందులో వేసేయండి. జింజర్ గార్లిక్ పేస్ట్ చేసేటప్పుడు ఒక చిన్న చిట్కా ఉందండి బిర్యానీకి ఎస్పెషల్గా. అల్లం ఎక్కువ తాను, వెల్లుల్లిపాయలు తక్కువగా వేసుకోండి, అప్పుడు ఆ ఘాటు బిర్యానీలో బాగా తెలుస్తూ ఉంటుంది మీకు. అల్లం వెల్లుల్లి కొంచెం ఫ్రై అయ్యి కొంచెం ఆ పచ్చి వాసన పోయిన వెంటనే ఉంది, వెంటనే పక్కన కట్ చేసుకున్న టొమాటోస్ తీసి అందులో వేసేయండి. బిర్యానీ కాబట్టి ఆనియన్స్ అయినా తీసుకుంటారు, టొమాటోస్ కూడా అంత తీసుకుంటే బాగుంటుంది, కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు. అండ్ టొమాటోస్ కొంచెం అలా ఫ్రై అవ్వగానే వెంటనే దాంట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర ఈ స్టేజ్లోనే వేసేసుకోవచ్చు. ఇంకొంచెం ముందు కూడా వేసుకోవచ్చు, నేనైతే ఈ స్టేజ్లోనే వేస్తాను, అన్నీ ఒకేసారి వేసేస్తాను, ఎందుకంటే ఇది బ్యాచిలర్స్ cooking టైప్ అనుకోండి. ఇంకా ఎవరైనా ఒక 10 మినిట్స్లో చేయగలిగిన బిర్యానీ ఇది, ఏం పెద్ద ఆర్భాటం ఏం లేని బిర్యానీ ఇది. చూసారా, అన్నీ ఒకేసారి వేసేస్తాను నేనైతే. కొత్తిమీర పుదీనా వేసిన వెంటనే పెరుగు కూడా వేసేసేయండి అందులోనే. ఇప్పుడు ఆ పెరుగు వేసిన వెంటనే అందులోనే కారం, ధనియా పొడి కూడా వేసేసేయండి. మీ స్పైస్ లెవెల్స్ తగ్గట్టు వేసుకోండి. నేను ప్యాకెట్ది కారం వాడుతున్నాను కాబట్టి ఒక స్పూన్ వేసాను. ఒక స్పూన్ లేదా 1.5 స్పూన్ కారం వేసినప్పుడు ఒక స్పూన్ ధనియా పొడి, కొంచెం చికెన్ మసాలా, కొంచెం ఉప్పు. ఉప్పు ఈ స్టేజ్లో చెక్ చేయకండి, ర్యాండమ్గా వేసేయండి ఒక స్పూను. దాని తర్వాత ఎలాగో మనం వాటర్ పోసాక ఉప్పు చెక్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా బాగా మిక్స్ చేసేసి ఈ ఆయిల్ పైకి తేలే వరకు జస్ట్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
సో మీలో ఎంతమందికి గుర్తుంది, చిన్నప్పుడు చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు చికెన్కి బాగా పసుపు రాసి బాగా క్లీన్ చేసి కట్ చేసేవాళ్ళు. ఇప్పుడున్న చికెన్ షాప్స్లో మేమున్న దగ్గర ఎస్పెషల్లీ అలా ఏం లేదు. మాకు ఇక్కడ స్కిన్ లెస్ దొరుకుతుంది. స్కిన్తో చికెన్ దొరకడం చాలా కష్టం ఇక్కడ. ఇలా మసాలా బాగా బాయిల్ అవ్వగానే ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు 3 కప్స్ వాటర్ వేసేసుకున్నాను నేను. 2 కప్స్ రైస్కి 3 కప్స్ వాటర్ తీసుకున్నాను. బాస్మతి రైస్ వాడుతున్నాను పులావ్ది, అందుకని. బిర్యానీతో పాటు చికెన్ కర్రీ కూడా చేసుకుంటున్నాను పక్కన. ఇది ఎలా చేయాలో లాస్ట్లో చెప్తాను. ఇది కూడా పెద్ద ఆర్భాటం లేని ఒక చికెన్ కర్రీ, సింపుల్గా ఎవరైనా చేయొచ్చు. చూసారా, చికెన్ ఆయిల్లో బాగా స్విమ్ చేస్తూ తేలుతూ మసాలాలో వేగుతుంది. ఇంత ఆయిల్ వేసి చేయాలా అంటే చికెన్కి కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మన కుక్కర్ చూసారా, స్టీమ్ బయటకు వదలడం స్టార్ట్ చేసింది. ఈ స్టేజ్లో చికెన్ వేసేసుకోండి. ఇలా మసాలా బాయిల్ అయ్యాక చికెన్ వేయడం వల్ల ఏమవుతుందంటే చికెన్ చాలా సాఫ్ట్ అండ్ టెండర్గా వస్తుంది. మీరు ముందే చికెన్ తెచ్చుకొని మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఒక 1 అవర్ ఇంకా బాగా అవుతుంది మీకు బిర్యానీ. చూసారు కదా, చికెన్ వేసి అలా మూత పెట్టి మళ్ళీ స్టీమ్ వచ్చే వరకు వెయిట్ చేయండి. ఇలా స్టీమ్ రాగానే మన రైస్ వేసేయడమే డైరెక్ట్గా అందులో. బాస్మతి రైస్ కూడా చికెన్ ప్రొసీజర్ స్టార్ట్ చేసే ముందు నానబెట్టుకోండి, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఎక్కువ నానబెట్టేస్తే కూడా బాగా మెత్తగా అయిపోతుంది. చూసారు కదా ఎలా మంచిగా పొడి పొడిగా వచ్చిందో బిర్యానీ మంది. ఇప్పుడు బిర్యానీని ఇలా వెడల్పుగా ఉండే ఒక గిన్నెలోకి మార్చుకోండి. మీరు గరిటె పెట్టి కానీ కలిపారు అంటే ముద్ద ముద్ద అయిపోతుంది బిర్యానీ, కుక్కర్లో చేసాం కాబట్టి. ఇలా మార్చేసి ఒక 5 మినిట్స్ వదిలేసారంటే బిర్యానీ సెట్ అయిపోయి మీకు ఇలా పొడి పొడిగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా అయిపోతుంది. ఇదే సేమ్ ప్రొసీజర్ మీరు గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్ లేని వాళ్ళు దానికి వేరే టెక్నిక్ ఉంది, అది ఇంకొకరు చేసి చూపిస్తాను మీకు. చూసారు కదా, మనం చికెన్ కర్రీ పక్కన పెట్టాను. దాంతోపాటే సైమల్టేనియస్గా ఆనియన్స్ ఆయిల్ వేసి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ అవగానే జింజర్ గార్లిక్ పేస్ట్ అందులో వేసేయడమే. వేసి బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా మిక్స్ అవగానే చికెన్ ఆల్రెడీ కడిగి పెట్టుకున్న చికెన్ అందులో వేసేసి చికెన్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అలా అలా కలుపుతూ ఉంటే సరిపోతుంది. చూసారు కదా, నేను ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను చికెన్కి. ఇలా ఆయిల్ ఎక్కువ వేసి చేయడం వల్ల ఏమవుతుందంటే చికెన్ బాగా కుక్ అవుతుంది తొందరగా, అండ్ టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఎప్పుడో ఒకసారి ఇలా చికెన్ వండుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసినా నడుస్తుంది, ఏం కాదు. హలో మాస్టర్, ఆ లైఫ్ లాంగ్ మిక్సీ కొంచెం రివ్యూ చేయండి అని అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను అది ఎలా ఉందో. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్స్ కారం, కొంచెం స్పైసీగా ఘాటుగా చేసుకోండి చికెన్ బిర్యానీతో పాటు, ఎందుకంటే బిర్యానీలో మనం ఎక్కువ స్పైసెస్ వేయలేదు కాబట్టి. దాంతోపాటు ఎన్ని స్పూన్స్ కారం వేసారో అన్ని స్పూన్స్ ధనియా పొడి వేసుకోండి, and 1 spoon chicken masala or garam masala.
వేసి బాగా ఇలా మిక్స్ చేసేసి కలర్ చూసారు ఎలా ఉందో, నోరు ఊరిపోతుంది నాకు ఇప్పుడే. ఇలాంటి కలర్ చూస్తేనే నాకు సూపర్ అనిపిస్తుంది. నా కెమెరా యాంగిల్స్ అన్నీ కొంచెం అటు ఇటుగా ఉంటాయి, ఏమనుకోకండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి నా దగ్గర మంచి ఫోన్ ఏం లేదు, నేను యాక్షన్ కెమెరా ఉంటే దాంతోనే షూట్ చేస్తున్నాను. చికెన్ కొంచెం ఫ్రై అయితే చాలు, టొమాటోస్ వేసేసి చికెన్ తీసి టొమాటోస్ మీద కవర్ చేసేయండి. ఇది ఒక టెక్నిక్ నేను వాడతాను, మమ్మీ దగ్గర నేర్చుకున్నాను నేను. మమ్మీ ఇప్పుడు ఏ వంట చేసినా కానీ టొమాటోస్ మధ్యలో వేసేసి దాంట్లో వెజిటేబుల్స్ అయితే వెజిటేబుల్స్ కవర్ చేసేస్తారు, చికెన్ అయితే చికెన్ కవర్ చేసేస్తారు. ఇలా చేయడం వల్ల టొమాటోస్ లోపల లోపల ఉడుకుతూ ఉంటాయి అండ్ కిందకి ఆ జ్యూస్ అంతా వెళ్ళి అడుగంటుకుంటూ ఉంటుంది. చూసారు కదా, ఇలా కవర్ చేసి సెట్ చేసేయండి. కొద్దిగా ఉప్పు చెక్ చేసేసుకోండి, లాస్ట్లో మళ్ళీ చెక్ చేయాలి. ఈ స్టేజ్లో ఉప్పు వేసేసి మిక్స్ చేసేయడం వల్ల గ్రేవీ చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఈ డిష్లో వాటర్ వేయట్లేదు, మీరు కావాలంటే కొంచెం వాటర్ వేసుకుంటే గ్రేవీ లాగా అవుతుంది. నాకు కొంచెం సెమీ గ్రేవీ ఫ్రై టైప్లోనే ఇష్టం. సో ఇలా చేసేసుకోండి. సో సండే వస్తే అందరూ నాన్ వెజ్ చేసుకుందాం అనుకుంటారు. మాకైతే సాటర్డే రోజునే ప్రిపరేషన్ ఉంటుంది, సండే ఏం చేసుకుందామా అది ఇది అని అన్నీ ప్లాన్ చేస్తాము. సండే లేసేవరకు లేట్ అయిపోతుంది కాబట్టి ఇంకా ప్లాన్స్ అన్నీ విఫలమైపోతాయి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి టేస్టీ టేస్టీ సోది ముచ్చట్లతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care. And మీరు కూడా మీ బిర్యానీ అండ్ చికెన్ కర్రీని ఎంజాయ్ చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో చెప్పండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
తాగాలి తెలుగు గాలి, తాగాలి తాగి తెగ తూగాలి.